మందహాసం మీ దివ్యాకర్షణ శక్తితో ప్రతి ఒక్కరిని ఉత్తేజన చేస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. తర్వాత బాహ్యమైన ప్రభావాలను బహిష్కరించడం ఎలా? ఇప్పుడు మనం చెప్పుకున్న దానికి లింకు. బాహ్యమైన ప్రభావాలను బహిష్కరించడం ఎలా? ఒకసారి నేను ఎన్సినీటస్లో బయట కూర్చొని ఉన్నాను. అప్పుడు బాగా చలిగా ఉంది. నా చేతనను లోపలికి మరల్చాను. రెప్పపాటు కాలంలో నేను చలిని అనుభవించడం మానేశాను. ఆనందం నా మీదకు వచ్చింది. అప్పుడప్పుడు నా చుట్టుపక్కల ఒక చలనచిత్రపు ప్రకాశంలా ఒక వెలుగులో కరుగుతున్నట్లు చూశాను. నేను చిత్రం మీద దృష్టి కేంద్రీకరిస్తే నేను ఆ చిత్రాన్ని చూశాను. నేను వెలుగు మీద ఏకాగ్రం చేస్తే ప్రపంచం మాయం అయ్యింది. మీ చేతన లేకుండా మీరు దేన్ని చూడలేరు. కాబట్టి మీకు మనసు మీద పూర్తి ఆధిపత్యం ఉన్నప్పుడు, మీలో ఉన్న మీ ఆత్మ వైపు చూస్తున్నప్పుడు, మీ కళ్ళు తెరిచే ఉన్నప్పటికీ మీరు కేవలం ఆ భగవంతుడి గొప్ప ప్రకాశాన్ని చూస్తారు. ఆయన గొప్ప ఆనందాన్ని అనుభూతి పొందుతారు. మీరు మీ కళ్ళగుండా బాహ్యాన్ని చూసినప్పుడు మాత్రమే మీ చేతన బాహ్య ప్రపంచాన్ని గ్రహిస్తుంది. అదంతా భగవంతుడి చలనచిత్రం. ఆ రోజు ఎన్సినీటస్లో ఒకవైపు భగవంతుడి నుంచి వచ్చిన నా చైతన్యపు కలలైన ఇంద్రియ అనుభూతులను, ఆలోచనలను, ఇంకోవైపు నాలో నేను చూసుకున్నప్పుడు అనుభూతులు అన్నవే లేకుండా కేవలం శుద్ధమైన ఆనందాన్ని నేను చూశాను. విపరీతమైన చలిలో నేను కేవలం ఈత దుస్తులే ధరించి ఉన్నప్పటికీ చలి దృశ్యాలు మాయమైపోయి ఆనందం ఒకటే వచ్చింది. తర్వాత నేను గొప్ప ఆనందంతో కూడిన కొద్దిపాటి ఇంద్రియ అనుభూతులను పొందాను. అంటే ధ్యాన సాధకులు, యోగ సాధకులు, ఆధ్యాత్మిక సాధకులు ప్రకృతికి కూడా అతీతులు అవుతారు అంటారు కదా. ప్రకృతి పంచభూతాలకి అతీతులు అవుతారు. అంటే పంచభూతాలకి లో మమేకం ఉంటుంది, మమేకం అవడం ఉంటుంది, వాటిని అనుకూలంగా పొందటం ఉంటుంది. లేదా అవి మామూలు మనుషుల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ ఇబ్బంది పడకుండా ఉండగలిగే శక్తి కూడా వస్తుంది అన్నమాట. శక్తి కూడా వస్తుంది. అలా చలి ఇబ్బంది మొదలవగానే ఆ చలి అనేది అస్సలు లేకుండా ఆ భగవంతుడి యొక్క విశ్వ చైతన్యంలో నిండిపోయిన ఆ వెలుగును చూస్తూ, ఆ వెలుగు తప్ప మరొకటి ఏమీ లేకుండా చూడగలుగుతూ, కళ్ళు తెరిచినా సరే చూడగలుగుతూ, అదే వెలుగులో నుంచి శరీరం మీదకి చలి అనే ఆ శీతోష్ణ స్థితి ప్రభావాన్ని కూడా శరీరానికి ఆ చలి స్పందన లేకుండా హాయిగా కావాలంటే వేడి స్పందన కలిగేట్టుగా కూడా ఆ సమయంలో చేసుకోగలిగారు. యోగానంద గారు ఆ సమయంలో చేసుకోగలిగారు. ఇది తప్పకుండా జరిగిద్ది అన్నమాట. ఇది తప్పకుండా జరిగిద్ది. ఇలాంటి ఎగ్జాంపుల్స్ కూడా నేను చాలా సంవత్సరాలు చెప్తానే ఉన్నాను. ఉదాహరణకి ఈ మధ్య కూడా చెప్పాను. అదేంటంటే, మనం బాగా ఎండలో ఉన్నప్పుడు అందరికీ ఒంటి మీద ఎండ తగులుతూ ఆ ఎండకు తట్టుకోలేని విధంగా బాధపడుతూ ఉంటారు. కానీ ఇలాంటి భావాల ఏకాగ్రత మనకి సాధనలో డెవలప్ అయిన తర్వాత ఆ ఎండలో అంటే వాతావరణంలో ఒక్క ఎండే కాదు, తేమ కూడా ఉంటుంది. అలానే ఆ తేమ కాకపోతే తక్కువ పర్సెంటేజ్ ఉండి ఆ ఎండ వేడి అనేది ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. మనం బాగా అబ్జర్వ్ చేస్తే మన ఒంటి మీద విపరీతమైన వేడితో పాటు చాలా తక్కువ పర్సంటేజ్లో అప్పుడప్పుడు కొద్దిగా చల్లదనం తెలుస్తుంది, లేదా తెలియలేదు. మనకి బాగా నడుస్తూ ఉన్నాము, ఎండ చెమట పట్టింది. ఆ చెమట మొదలైనప్పుడు ఆ చెమట వలన తడి అనే దాని వలన కూడా కొద్దిగా చల్లదనం ఎందుకని తెలిసింది. అది తెలియలేదు, మీరు కూలింగ్ ప్రాణాయామాన్ని నేర్పించాను. కూలింగ్ ప్రాణాయామం అంటే పళ్ళ మధ్య నుంచి నేలక మీదుగా శ్వాస తీసుకుంటే ఆ నోట్లో ఉన్న తడి వలన ఆ లోపలికి వెళ్ళే శ్వాస ఆ తడి మీద తగలగానే చల్లదనం తెలిసిద్ది, నోట్లో చల్లదనం తెలిసిద్ది. అదే చల్లదనాన్ని లోపలికి, బాడీ లోపలికి, శరీరం మీదకి మనం భావంతో టర్న్ చేసుకోవచ్చు. అది తీసుకున్న శ్వాసని టర్న్ చేసుకోగానే శరీరం మొత్తం చల్లగా అనిపించింది అనమాట. ఈ భావాన్ని తక్షణమే నిలిపేసుకుంటే మనం అందులో నిలబడిపోతే మనసు, అప్పుడు ఆ చల్లదనంలో మనసు నిలబడిపోయింది. నిలబడిపోయి ఆ వేడి అనే దానికి, ఆ ఎండ తీవ్రత అనే దానికి దూరం అవుతాం అన్నమాట. ఇలా డెవలప్ అవుతాయి సాధన మీద, ఇలాంటివన్నీ డెవలప్ అవుతాయి. డెవలప్ అవగానే ఆ ప్రకృతి ఇబ్బందులకి అతీతంగా మారే విధంగా సాధకులు, యోగులు మారిపోతారన్నమాట. అదే చెప్తున్నారు ఇప్పుడు యోగానంద. అంత గొప్ప మార్పులు సాధకులకి.